ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి స్తోత్రం. ఓం శ్రీ మహేశ్వరి వాసవి నగరేశ్వరి పరమేశ్వరి కామితార్థములిచ్చి బ్రోవుము కన్యకా పరమేశ్వరి. దేవదేవి మహేశ్వరి జగదీశ్వరి భువనేశ్వరి కావవేమము ఎల్లవేళల కన్యకా పరమేశ్వరి. బాలచంద్ర కిరీటధారిణి భవ్య సుందర రూపిణి కాలకంఠ పదాబ్జధారిణి కన్యకా పరమేశ్వరి. బాలసూర్య సమాన సుందర భాసురాంగ విలాసిని కాలభైరవ భక్తరత్నమ కన్యకా పరమేశ్వరి. శిష్టరక్షణ దుష్ట శిక్షణ చేసి నీ పదభక్తులన్ కష్టములు తొలగించి బ్రోవుము కన్యకా పరమేశ్వరి. మా కష్టములు తొలగించి బ్రోవుము కన్యకా పరమేశ్వరి. మహేశ్వరి వాసవి నగరేశ్వరి పరమేశ్వరి కామితార్థములిచ్చి బ్రోవుము కన్యకా పరమేశ్వరి కన్యకా పరమేశ్వరి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.